హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వీడియోలో అయితే టేస్టీ టేస్టీగా సింపుల్గా ఇన్స్టెంట్గా అయిపోయి దోశలు చూపిస్తున్నానండి. అలాగే వడియాలు కూడా పెట్టాలనుకుంటున్నానండి, తెలగపిండి వడియాలు. ఇంక అందుకనేసి పప్పులు అయితే నానబెట్టలేదు టిఫిన్ కోసం, ఇంక బియ్యపిండి ఉంటే దోశలు అయితే వేస్తున్నాను ఇందులోనే. అయితే మన ఛానల్లో ఆల్రెడీ బియ్యపిండితో దోశలు ఎలాగ వేయాలో చెప్పానండి. మళ్ళీ ఎవరైనా చూడాలంటే చూస్తారు కదా అనేసి ఇంక ఎలాగ దోశల పిండి కలుపుతున్నాను కదా అనేసి వీడియోలో చూపిస్తున్నాను అనమాట మీకు. రెండు కప్పులు బియ్యపిండికి పావు కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అలాగే ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం తరుగు వేసుకొని పలుచగా దోశ పిండిలో కలిపేసి రే రేకు బాగా కాలిన తర్వాత దోశల్లో వేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కావాలనుకుంటే ఇందులోకి క్యారెట్, సన్నగా తరిగిన క్యాబేజీ ఇవన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవి ఏమీ వేయలేదండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్గా కొబ్బరికాయతో పల్లీల చట్నీ అనమాట, రెండు కలిపి చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి బదులు బొంబాయి చట్నీ, టమాటా చట్నీ, అల్లం చట్నీ ఏదైనా సరే మనం చేసుకోవచ్చు. ఇంకా అందరికీ అయితే ఇంక ఇలాగా టిఫిన్ వేసి ఇచ్చేసానండి. పప్పులు నానబెట్టి పని లేకుండా చక్కగా సింపుల్గా అయిపోయే దోశలు అనమాట. చాలా సింపుల్గా అయిపోతాయండి. ఇంట్లో ఏదైనా తర్వాత పని ఎక్కువ ఉన్నప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా ఏదైనా టిఫిన్ చేసేయాలి అయిపోవాలనుకుంటే మాత్రం ఇలా బియ్యపిండితో దోశలు వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా టిఫిన్ పని అయిపోయిన వెంటనే ఇక్కడ చూస్తున్నారు కదా, తెలగపిండి అనమాట. ఇది ఇది మూడు రోజుల ముందు తీసిన వీడియో అండి. నేను ఇందులో కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు దోశల వీడియోలో కలిపేశాను. అంటే మూడు రోజుల ముందు అక్క పంపించిందండి తెలగపిండి కొనేసి, దాన్ని ఇలా ముక్కలుగా విరిచేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ బకెట్లో కానీ వేసి తగినన్ని నీళ్లు పోసి, అంటే ముక్క మునిగే వరకు కూడా పోసేసి మూత పెట్టి మూడు రోజులు నానబెట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత అందులోకి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, వాము, ఉప్పు ఇవే వేస్తాను నేను. ఇంకా కొంచెం వడియాలు అయితే ఎక్కువగానే పెడుతున్నానండి, దానికి తగ్గట్టుగా తీసుకున్నాను. అంటే మూడు కేజీలు పిండి తీసుకున్నాను. మూడు కేజీలకి కేజీ పచ్చిమిరపకాయలు, పావు కేజీ ఎండుమిరపకాయలు, అర కేజీ వెల్లుల్లిపాయలు, పావు కేజీ వాము, ఒకటిన్నర గ్లాస్ మంచినీళ్ళు తాగే గ్లాస్తో కళ్ళుప్పు తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టేసి వాము అయితే శుభ్రంగా రాళ్ళు ఏమీ లేకుండా చెరిగేసి అందులో వేసేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలండి. వెడల్పాటి గిన్నెలో వేసుకొని మనం నానబెట్టుకున్న తెలగపిండిని ఇందులో వేసేసుకోవాలి. కారం కదండి, చెయ్యి మండుతుందేమో అని భయంతో కవర్ అయితే కట్టుకున్నాను.
ఈ వడియాల ముద్ద అంతా కలిపేసి మళ్ళీ ఒక రోజంతా ఒక మళ్ళీ అదే డబ్బాలోనే, అంటే మనం తెలగపిండి నానబెట్టాం కదా, అదే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి వదిలేయాలి. మళ్ళీ మరునాడు అప్పుడు మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకొని చేయి తడిచేసి ఇలా వడియాలనేవి పెట్టుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మా పిల్లల చేత మా అమ్మ చేత కూడా పెట్టించానండి వడియాలు. అయితే నేను ఒక్కదాన్ని పెట్టలేను కదా, మూడు కేజీల పిండి అనేసి ఇలా ఒకసారి ఇంకా వడియాలనేవి పెడుతూ ఉంటానండి. ఎందుకంటే మాకు ఎక్కువగా చల్లదన్నం పెరుగన్నం తినే అలవాటు ఉంది. ఇంకా అందుకనేసి పచ్చళ్ళతో పని లేకుండా చక్కగా ఇలా వడియాలుంటే పిల్లలకి మా వారికి ఇంట్లో అందరికీ కూడా వడియాలంటే చాలా ఇష్టం అండి. అందుకని కొంచెం ఎక్కువగానే పెడుతూ ఉంటాను. ఇలా పూర్తిగా ఎండిన తర్వాత ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎప్పటికైనా ఇలాగే ఉంటాయండి, అస్సలు పాడవ్వవు. ఇలాగ ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్న తర్వాత కొన్ని అయితే చిన్న డబ్బాలు వేస్తాను అప్పుడప్పుడు వాడుకోవడానికి. ఇదండి రోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.